ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఫిబ్రవరి 25వ తేదీ నుండి మార్చి 2వ తేదీ వరకు గల వార ఫలాల్లో Meenarasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం Meenarasi వారికి మిశ్రమంగా గ్రహగతులు గోచరిస్తున్నాయి. ప్రధానంగా లాభస్థానంలో ఉన్న కుజగ్రహం మరియు శుక్రగ్రహం మంచి లాభాల్ని ఇవ్వబోతున్నారు. ఈ వారంలో భూ సంబంధమైన వ్యవహారాల్లో, వాహనాలు కొనుగోలు చేయడంలో, బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే విషయాల్లో సానుకూలంగా ఉండబోతుంది. ఇంకా వ్యయస్థానంలో ఉన్న గ్రహస్థితి కారణంగా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరమైన సమస్యలు వచ్చే అవకాశం ఉంది, కావున జాగ్రత్త. వారం ప్రారంభంలో మీరు చాలా ఉత్సాహంగా ఉంటారు. కొత్త పెట్టుబడులకి ఇది మంచి సమయం. పెళ్లి విషయంలో యువత నిర్ణయం తీసుకోవచ్చు. ఆధ్యాత్మికత పట్ల మీ మొగ్గు పెరుగుతుంది. మీ జీవిత భాగస్వామి సహాయంతో మీరు ఆర్థిక ప్రయోజనాల్ని పొందుతారు. ప్రేమకు సంబంధించిన విషయాల్లో సాన్నిహిత్యం పెరుగుతుంది. మీరు వివాదాల నుండి ఉపశమనం పొందుతారు. మీ ఆలోచనల్ని వ్యక్తపరచడంలో తొందరపడకండి. గ్రహస్థితి మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. కొంచెం కష్టపడితే సానుకూలంగా ఫలితాలు వస్తాయి. ఆదివారం నుండి మంగళవారం వరకు చాలా శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ వారంలో మూడు ప్రధానమైన సమస్యలకి గురవుతారు. వారంలో Meenarasi వారు ఎవరి పట్ల ద్వేషం పెంచుకోవద్దు. కెరీర్ విషయంలో మనస్సులో భయం వాతావరణం ఉంటుంది. కోపం వంటి పరిస్థితి రావచ్చు. మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మీరు రహస్య శత్రువుల నుండి జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ఆరోగ్య సమస్య గురించి మీరు వైద్యుని సంప్రదించాల్సి ఉంటుంది. సమయానికి భోజనం చేయండి. మీరు మీ దగ్గర తినడానికి అన్ని రకాల పదార్థాలు ఉన్నా కూడా సమయానికి భోజనం చేయరు. కావున ఈ విషయం పట్ల జాగ్రత్త వహించాలి. అలాగే మతిమరుపు కూడా ఈ వారంలో పెరిగే అవకాశం ఉంది. ఈ చెడు అలవాటుని తగ్గించుకోవడానికి ప్రతిరోజు ధ్యానం, యోగా వంటి వాటిని అవలంబించండి. అయినప్పటికీ గురు కుజ బలం ఉన్నది కావున భయపడాల్సిన అవసరం లేదు. ఇక Meenarasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు సూర్యారాధన చేయాలి మరియు ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం Meenarasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 27వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాన్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.